ఆక్సిజన్ సిలిండర్ తో శ్వాస తీసుకునే పరిస్థితి అది లేకుంటే గాలి ఆడని దుస్థితి ఇలాంటి స్థితిలో కలెక్టర్ కార్యాలయానికి వచ్చిన ఈయన పేరు శ్రీనివాసరావు దువ్వాడలో నివాసముంటున్నారు దువ్వాడలోని సర్వే నంబర్ యాభై ఒకటిలో వారసత్వంగా సంక్రమించిన కొద్దిపాటి ఆస్తితో ఆయన కుటుంబం బతుకుతోంది ఆ కొద్ది ఆస్తిపైనా వైసీపీ గద్దల కన్ను పడింది ఫ్యాన్ పార్టీకి అనుచరులుగా ఉన్న వెంకటరమణ సప్పన్న అనే వైసీపీ నేతలు తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి స్థలాన్ని కబ్జా చేశారు తమ స్థలంలోకి వెళితే దాడులు చేస్తున్నారని ఐదేళ్లుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా న్యాయం జరగడం లేదని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు కోర్టుల చుట్టూ తిరిగి ఆరోగ్యం చెడిపోయిందని ఆక్సిజన్ అందకపోవడంతో సిలిండర్ను వాడుతున్నట్లు వాపోయారు సర్వే నెంబర్ యాభై ఒకటి పద్దెనిమిది రేవల్లి వెంకటరమణ రావి సత్తాన బోకర్లు దాన్ని కబ్జా చేసి నన్ను నా పోజరీ డాక్యుమెంట్ సృష్టించుకున్నారు సార్ అది సృష్టించి కోర్టులో వేసి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ ఒరిజినల్ డాక్యుమెంట్ రిజిస్టర్ డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి సార్ ఆర్డీఓ గారు ఇచ్చిన క్లియరెన్స్ డాక్యుమెంట్ కూడా నా దగ్గర ఉంది సార్ అయిన సార్ నన్ను కోర్టులో వేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు ఆరు సంవత్సరాల నుండి కాల్ ట్రాఫీస్కి రెవెన్యూ ఆఫీసులకి అన్నిటికీ తిరుగుతున్నాను సార్ నాకు ఎటువంటి న్యాయం జరగడం లేదు నాకు అధికారులు కలెక్టర్ గారు రెవెన్యూ మినిస్టర్ గారు వాళ్ళు పెద్ద మనసు వేసుకొని నా భూమి నాకు ఇప్పించాలని కోరుకోవడానికి వచ్చాను సార్ నేను నేను వెళ్ళలేని పరిస్థితుల్లో మా భార్య కానీ మా పిల్లలు కానీ పెడితే శుభ్రం రవిడీళ్ళెట్టి కోటేస్తున్నారండి బెదిరిస్తున్నారు మమ్మల్ని నేను ఏం చేయాలో పోతున్నాను వైసీపీ హయాంలో జరిగిన అన్యాయంతో అలసిపోయిన శ్రీనివాసరావు కూటమి ప్రభుత్వంలోనైనా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నారు తన గోడు చెప్పుకోవడానికి అనారోగ్య సమస్యలు ఎదురైనా లెక్క చేయకుండా వచ్చి అధికారులకు ఫిర్యాదు చేశారు విచారణ చేసే తనకు న్యాయం చేయాలని లేని పక్షంలో తమ కుటుంబానికి ఆత్మహత్యే శరణ్యమని బాధితుడు వాపోయారు గత ప్రభుత్వంలో ఓ శాసనసభ్యుడే తన స్థలం విషయంలో చక్రం తిప్పారని బాధితుడు ఆరోపిస్తున్నారు తన పూర్వీకుల కష్టార్జితాన్ని తమ కుటుంబానికి ఇప్పించి న్యాయం చేయాలని కోరుతున్నారు